Puttaparthi కొత్త చెరువు సత్యసాయి వాటర్ పంప్ వద్ద తాగునీటి కార్మికులు వినూత్న నిరసన తెలిపారు. పెండింగ్ ఉన్న వేతనాలను చెల్లించాలని గడ్డి తింటూ మోకాళ్లపై నిరసన తెలిపారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వారం రోజులుగా ఆందోళన చేస్తున్నారు. సత్యసాయి తాగునీటి పథకం కార్మికులు పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వాలని కోరారు. ఏడు నెలలుగా తమకు రావాల్సిన బకాయిలు రాలేదంటూ వారు ఆరోపించారు. తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కార్మికులు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో నిరవధిక సమ్మె చేపడతామని నిరసనకారులు హెచ్చరించారు.
కార్మికులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. కారణం, గత ఏడు నెలలుగా వేతనాలు రాలేదు, పిఎఫ్ బకాయిలు ఉన్నాయి, ఈఎస్ఐ చెల్లించకపోవడం వలన కనీసం వాళ్ళ లైన్ మీద తిరిగేదానికి కూడా లేని పరిస్థితి. అయితే గత ప్రభుత్వం ఈ వాటర్ వర్క్ సంబంధించినటువంటి స్కీమ్ సంబంధించి జనవరిలో Q C Q A committee, quality control and quality assessment committee ఒక కమిటీ వేసి, ఆ కమిటీ ప్రతిపాదన ఏమంటే దీన్ని మూసివేయాలన్నది. ఉదాహరణకు మూసివేయాలని ఎందుకు చెప్తున్నామంటే రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ఇరవైలో ఎల్ఎన్టీ కంపెనీ రెండు కోట్ల పది లక్షలకి చేసేది. కానీ మన కమిటీ రిపోర్టు కోటి పది లక్షలు చాలంది. ఇప్పటికే మోటార్లు పనిచేయని ఉన్నాయి. ఇరవై రెండు సంవత్సరాలు పైగా అయినటువంటి లైను స్క్రాపర్ కింద ఉంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో చాలా గ్రామాలకు నీళ్లు వెళ్ళడం లేదు. ఏదైతే ఆనాడు శ్రీ సత్యసాయిబాబా గారు ఇక్కడ గ్రామాలకు దాహతి తీర్థానికి ఏదైతే లక్ష్యంతో ఏర్పాటు చేశారో దానికి ఈరోజు మూసివేసేటువంటి పరిస్థితి వచ్చింది.